ఈ పాతాళం అంటే కిందిది చెప్పిండు, ఆకాశం ఇది, మధ్యలోకం ఇది, భూలోకం ఇది, మన ఉదరము భూలోకము, పాతాళ లోకము కింది లోకం, మూడు లోకాలు ఉన్నాయి. కాబట్టి ఈ లోకమందే ఈ జన్మ ఎందే ఆధ్యాత్మిక సాధనను తొందరగా పూర్తి చేయవలని కృష్ణుడు భగవంతుడు చెప్తున్నాడు ఇక్కడ. ఈ జన్మ పొందినప్పుడే నువ్వు ఈ సాధనలు చెయ్యు, లేకపోతే కోటాను కోట్ల జన్మలు ఉంటాయి ఈ జన్మ ఈ జీవికి. ఆ జీవుల జన్మలను తప్పించాలంటే కొన్ని సాధనలు ఉన్నాయి. గురు కృప, రెండు ధ్యాన సాధన, మూడు గ్రంథ పారాయణం అయితే అస్సలు విడవద్దు చెప్తున్నా. రోజు ఒక రెండు పేజీలు కానీ మూడు పేజీలు కానీ ఐదు పేజీలు, మినిమం ఐదు పేజీల వరకు మనం రాత్రి పడుకునే పడు. అది ఎప్పుడు టైం చెప్పన్నా, ప్రొద్దున మనకు ధ్యాన సాధన చేయాలి. ఉదయం బ్రహ్మముహూర్తంలో ధ్యాన సాధన, రాత్రి పడుకునే అర్ధ గంట ఇది చదవాలి, ముప్పై నిమిషాలు చదివి అప్పుడు పడుకోవాలి. గ్రంథపారాయణం రాత్రి చేయమన్నాడు. సత్సంగం కానీ ఎవరైనా ఉంటే మంచి మాటలు మాట్లాడడం, లేకపోతే గ్రంథపారాయణం పెట్టుకోవాలి. విలువైనది, అది గడిచిపోయినచో మళ్ళీ మనము దాన్ని తీసుకోలేము. ఆ సమయం ఎన్ని కోట్లు అంటున్నాడు ఇక్కడ. బయట మనం సంపాదిస్తే ఆ రూపాయలు కోట్లు, కానీ ఈ సమయాన్ని నువ్వు రత్నాల్లాగా సంపాదించుకో, అవి మళ్ళీ లభించే అవి. ఆ సమయానికి అదే చెయ్యు, అది సంపాదించుకో. ఇప్పుడు ఉద్యోగం చేస్తే తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా చేస్తే కొన్ని వేలు వస్తాయి. జాబ్ ఉద్యోగం బతుకుతున్నాం తెలుసు అది. ఆ సమయాన్ని దానికి కేటాయిస్తున్నాం కాబట్టి మనకు డబ్బులు వస్తున్నాయి ఉద్యోగాన్ని. అలాగే ఈ ధ్యాన సాధన సమయాన్ని కేటాయించుకో, ఆ రత్నాలు పొందు అక్కడికి వెళ్ళి. మళ్ళీ గ్రంథపారాయణం రాత్రి చేసి దాన్ని కోట్లు సంపాదించుకో, ఆ దైవ సంపద కోట్లు. ఆ సమయాన్ని నువ్వు పట్టుకో అంటున్నాడు, తీసుకో అని ఇక్కడ ఎంత మంచిగా చెప్తున్నాడు చూడు ఇది. కావున దానిని వ్యర్థంగా గడపక ఇంద్రియ జయముల ద్వారా ఆత్మాన్వేషణను గావింపుము. వ్యర్థంగా కా సమయాన్ని పోగొట్టకు, దాన్ని వ్యర్థం చేయకు సమయాన్ని. నేను నిద్రస్తుంది కదా, నిద్రపోకముందే ఈ గ్రంథం చేయి. ఈ ప్రకారంగా కామాదులను జయింపగలుగువాడే నరుడే నారాయణుడై. ఎవరైతే ఈ సమయాన్ని వినియోగించుకున్నారో బాబా ముప్పై నలభై ఏళ్ళు, పన్నెండేళ్ళు పదిహేనేళ్ళు అడవులకి కేటాయించుకున్నాడు, సమయానికి కేటాయించుకున్నాడు కదా, సమయాన్ని పట్టుకున్నాడు. కోటి రత్నాల భగవంతుని సంపద పొందిండు బాబా. మరి సమయమే కదా, ఆ సమయాన్ని దానికి పోయిండు. మరి ఇంటి ఇల్లు చేయలే, తర్వాత భగవంతుడు అటు తీసుకుపోయిండు. నాకు అది ఆ భగవంతుని పొందాలి పొందాలి అని ఆ సమయాన్ని దానికి కేటాయించుకున్నాడు కాబట్టి బాబా అయిండు. మళ్ళీ అక్కడ జ్ఞానోపదేశం పొందినా కూడా మళ్ళీ సమాజానికి తిరిగి వచ్చి రోజు ఉదయం నుండి ఏడు ఎనిమిది పది గంటల నుండి రాత్రి దాకా మనుషులకే కేటాయిస్తుండే జ్ఞానం బోధించడానికి, మంచి దర్శనం ఇవ్వడానికి. ఎవరి కోసం? సమయాన్ని. మళ్ళీ తిరిగి వస్తుంది ఎప్పుడైనా. కల్ కరేసో ఆజ్ కరో, ఆజ్ కరేసో అభి కరో. రేపటి పనిని ఇప్పుడే చేయి, ఇప్పటి ఈరోజు రేపటి పనిని ఈరోజు చెయ్యు, ఈరోజు పనిని ఇప్పుడే చెయ్యు. అయితే ఆత్మ ఎందే సుఖించుచు ఆత్మ సుఖం పొందుతూ ఆత్మ ఎందే ప్రకాశం గలవాడై ఉండును అట్టి యోగి పరబ్రహ్మ స్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును మోక్షము పొందును. బాబాది బాబా అయింది అట్లా మొత్తం అన్నం లేక నిద్ర లేక ఏమీ లేక ఒక్క ఉన్న డ్రెస్ తోటే ఆడ బలంగి నదిలో ఆ చెట్లకేమన్నా దొరికితే తినాలా, మళ్ళీ ధ్యానం చేయాలి. చెట్లకేమన్నా ఒక పండు దొరికితే, లేకపోతే ఆకులు కూడా తిన్నా అంటున్నాడు బాబా ఆకలి. లేకపోతే ఒక నేరేడు పండు ఏదన్నా పండు దొరికితే బాగా ఆకలి అయితే అది ఒక్కటి తింటే నిండిపోతుందని బాబా. అట్లా వాళ్ళు అంత తపస్సు తీవ్రమైనది చేసిండ్రు తపస్సు. మామూలు కాదు అది. బాబా ఇప్పుడు అదే అంటున్నాడు కదా, ఎవరైతే ఇంత తీవ్రంగా ఆ రత్నాలను దొరికించుకున్నారో ఆ సమయాన్ని, సమయం అంటే రత్నాలు అంటున్నాడు ఈడ. రత్నాలంటే బయట రత్నాలు కాదు, సమయమే రత్నాలు అంటున్నాడు ఇక్కడ, కాలమే రత్నాలు ఇక్కడ. ఆ సమయాన్ని వాళ్ళు ఆ విధంగా వేసుకొని పన్నెండేళ్ళు పదిహేనేళ్ళు బాబా మొత్తం పరిపూర్ణంగా యోగ అయిపోయింది ఆ సమయంలో. బ్రహ్మ సాక్షాత్కారం పొందిన యోగి సర్వోన్నతమైన బ్రహ్మ నిర్వాణ స్థితిని ప్రయత్నం చే సర్వులకు పొందగలరు. సామాన్యంగా సామాన్య జనులు బాహ్య సుఖం కొరకై శోధిస్తారు. బయట ప్రాపంచిక సుఖాల కోసమే బయట అందరు పనులు చేస్తున్నారు. వారు అల్పమగు ప్ర అల్ప సుఖాలనే పొందుతారు. బాహ్య వస్తువులతోటి బాహ్య ప్రపంచంలో ఏమి చిన్న చిన్న సుఖాలు, అది కూడా సుఖాలే. కొన్ని ఒక వస్తువు అంటే సంతోషం అనిపిస్తుంది, ఒక వస్త్రాలు కొన్నా సంతోషం అనిపిస్తుంది, నువ్వు షాప్కు ఏది కొన్నా మనకు సంతోషం అనిపిస్తుంది, అది కూడా ఒక ఆనందం. కానీ బయట ఆనందం.
అది లోపట ఆనందం కాదు, శాశ్వత ఆత్మానందం కాదు, అది బయట ప్రాపంచిక ఆనందం. అది మనం పొందదు. బయట అది పొందుతున్నారు, తృప్తి పడుతున్నారు అంటున్నాడు. కానీ వాస్తవంగా విచారించినచో సుఖము బాహ్యమున లేదు. కళ్ళతోటి చూచే సుఖము కాదు, వస్తువులను చూచే సుఖం కాదు. కళ్ళు మూసుకొని పొందు అంటున్నాడు ఇక్కడ. కళ్ళతోటి చేతులతోటి పొందే సుఖము ఇది బాహ్యంగా కాదు, అంతరంన కలదు. లోపట సుఖాన్ని పొందు. లోపటి సుఖం, సుఖం యొక్క ప్రధాన కేంద్రము అంతరాత్మ ఎందే కలదు. సుఖం అంటే నీ లోపల పొందు, బయట వస్తువులది బయట కళ్ళు తెరిచి చేతులు చేసే అది పొందే కాదంటున్నాడు కృష్ణుడు. కృష్ణుడు నేను ఒక్కనే పొందిన బాబా కూడా అంటున్నారు కదా, మీరు కూడా సాధన చేయొచ్చు, నేను ఒక్కనే కాలేదు, మీ పాదంలో కూడా శక్తి ఉంది, మీ లోపల ఆత్మ ఉంది, నా లోపల ఆత్మ ఉంది, మీరు దాన్ని సమయాన్ని కేటాయించుకోండి అంతే అంటున్నాడు. ఏం లేదు, సమయం తీసుకొని కూర్చోవాలి. దానికోసం పూర్తి సమయం అంటలేడు మళ్ళీ, అది దానికి ఒక సమయం తీసుకోండి, ఒక గంట అర్ధ గంట సమయం తీసుకొని కూర్చోండి. ప్రయత్నం ఏమంటే బాహ్య సుఖములను పరుగిడక, బయట సుఖాల కోసము ఈ ఇంద్రియాలను దాని వైపు తిప్పక, ఆ దృష్టిని మన ఆత్మ సుఖం వైపు, ఈ ఆత్మ వైపు మరలించండి అంటున్నాడు. బయట సుఖాల కోసం, బయట విషయాల కోసము, బయట వస్తువుల కోసం అటు మీ మనసును పరిగెత్తనీయకండి. లోపట ఈ ఆత్మానందం ఎలా పొందాలి, ఈ ఆత్మజ్ఞానం ఎలా పొందాలి, ఈ ఆత్మసుఖం కోసమే దాన్ని కేటాయించుకోమంటున్నాడు ఇక్కడ. ఇంద్రియములను మనస్సును విషయాదులపైకి భోగ విలాసాలపైకి పరుగుడనీయక అరికట్టి వివేక వైరాగ్యులచే వారిని స్వస్వరూపాత్మ యందు స్థాపించుకొనుటయే ఆత్మానందము, ఆత్మసుఖము. ఒకటి లాస్ట్ చివరికి చెప్తుండో ఆత్మానందం, ఆత్మలో లీనంగా హాయిగా, చిన్నపిల్ల తల్లి పాలియగానే తొట్లెలు ఎంత హాయిగా పడుకుంటారో అట్లా ఈ ధ్యాన సాధన అన్ని సామాన్యులకు బాహ్యమున గల సూర్యచంద్రులే జ్యోతులు. ఇక్కడ జ్యోతి స్వరూపాన్ని పొందు అంటున్నాడు మళ్ళీ. జ్యోతి, జ్యోతి అంటే వెలుగు అంటే ఇక్కడ మన మనం ఏమనుకుంటాం, సూర్యుడు చంద్రుడు ఈ లైట్లు. మనకు కావాల్సింది పగలంతా సూర్యుడు జ్యోతి ప్రకాశిస్తున్నాడు, ఈ వెలుగు ఉదయం లేచగానే సూర్యుడు మనకు ప్రకాశిస్తున్నాడు, రాత్రికి లైట్లు వేసుకుంటున్నాము, ఇదే కదా జ్యోతి ప్రకాశం అంటే అని మనం అనుకుంటున్నాం. అయినను వానిని కూడా ప్రకాశింపజేయ జ్యోతి ఇంకొకటి ఉంది. ఆ సూర్యుడి జ్యోతి కాక ఈ లైట్లు కూడా కాక ఇంకొక జ్యోతి ఉంది, మరి అది కనిపిస్తుందా కళ్ళకు? ఇది బాహ్య జ్యోతి, బాహ్య వెలుగు, బాహ్య ప్రకాశం.
అది ఏ ఆత్మ. ఆత్మకు వత్తి లేదు, నూనె పోయాల్సిన అవసరం లేదు, బటన్ వేయాల్సిన అవసరం లేదు, కనెక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు కరెంటుది. ఆత్మ నేత్రాన్ని ప్ర మన నేత్రాలను ప్రకాశింపజేస్తుంది. ఈ ఆత్మ ఉంటేనే మన కళ్ళు చూస్తున్నాయి, ఈ ఆత్మ ఉంటేనే చెవులు వింటున్నాయి, ఈ ఆత్మ ఉంటేనే నా చేతులు పనిచేస్తున్నాయి, ఈ ఆత్మ ఉంటేనే నాకు శబ్దాలు వస్తున్నాయి, ఈ ఆత్మ ఉంటేనే నేను మాట్లాడగలుగుతున్నా, ఈ ఆత్మ ఉంటేనే నా కాళ్ళు నడుస్తున్నాయి, ఈ ఆత్మ ఉంటేనే నేను అన్ని పనులు చేయగలుగుతున్నా. అది జ్యోతి. మనకు కనిపించని జ్యోతి మన లోపల ఉంది, కనిపించే జ్యోతి బయట ఉన్నది. భగవంతుడు సూర్యుని పెట్టిండు, నువ్వు లోకానికి వెలుగునియ్యు అని. ఇప్పుడు మన శరీరానికి కళ్ళు ఆత్మ సృష్టించుకున్నది, నువ్వు ఈ కళ్ళతోటి చూడాలి అని పెట్టుకున్నది, ఆత్మ తయారు చేసుకున్నది. ఇక్కడ ఈ ఆత్మ శరీరాన్ని ఈ కళ్ళకు వెలుగునిచ్చింది, చెవులు వినగలిగి పెట్టింది, ఇక్కడ ముక్కు పీల్చడానికి, గాలి పీల్చడానికి పెట్టింది, నోరు తినడానికి పెట్టింది, శబ్దము మాట్లాడడానికి వస్తుంది. ఇది ఎవరు తయారు చేసుకున్నారు మరి? ఈ సృష్టి ఆత్మ తయారు చేసుకున్నది. అలాగే భగవంతుడు కూడా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి ఇవన్నిట్లా నిర్మించి పెట్టిండు ఇక్కడ ఈ సృష్టికి మొత్తం. అది ఆత్మజ్యోతిని దీన్ని ఏమంటారంటే జ్యో జ్యోతిర్లింగమయం అని అన్నారు. ఆత్మజ్యోతికి ఇంకా పేరు పరంజ్యోతి అన్నారు ఆత్మను. మహనీయులు ఈ ఆత్మజ్యోతిని ఆశ్రయించి శాశ్వత ప్రకాశ రూపులై జీవన్ముక్తులై వెలుగుచుంటారు. బాబా ఇప్పుడు ప్రకాశం, బాబాకు ఆకారం లేదు. ఇప్పుడు జ్యోతి రూపంలో ఎటైనా వెళ్ళగలడు, ఈ పంచభూతాల్లో ఎక్కడైనా తిరగగలడు, ఈ పంచతత్వాల ఆత్మ అయి ఉన్నాడు. కానీ మనం దాన్ని ధ్యాన సాధన అంత స్థితికి, తీవ్రమైన స్థితికి వెళ్ళాలి. ఇదో ఇక్కడ ఈ సమాధి సమాధి ధ్యానం దాకా వెళ్తే అప్పుడు బాబా మాట్లాడాలి, బాబా దర్శనం అవుతుంది. ఎప్పుడో తీవ్రమైన సమాధి ధ్యానంలోకి వెళ్ళాలి. ఉన్నాడు ఆత్మ, ఆత్మరూపంలో ఉన్నాడు. బింబానందం ఆత్మ, మన మన ఆత్మ మనకు సుఖం. బాహ్య సుఖము అశాశ్వతమైనది, ఆత్మ సుఖము శాశ్వతమైనది. క్షణికము, ప్రతిబింబము, దుఃఖ మిశ్రితము. ఈ సత్యమెరిగి వివేకవంతులు అంతర్ముఖంగా మరలించి ఆత్మసుఖాన్ని పొందుతారు. అట్టివారు ధన్యులు, అచిరకాలంలో బ్రహ్మభూతులై వెలుగుతారు. అజ్ఞానులు బాహ్యం గల వస్తువులందే క్రీడిస్తారు. విషయ కేంద్రములందు వారికి ఇదే క్రీడాస్థలం. ఈ అంతర్సుఖం అంటే సాధనలు చేసేవాళ్ళు, గ్రంథపారాయణలు చేసేవాళ్ళు, సత్సంగాలు చేసేవాళ్ళు, వాళ్ళు ఆత్మసుఖాన్ని పొందుతారు, లోపలి సుఖం పొందుతారు.
ఇద్దరు ఉన్నారు, బాహ్యంగా ఉన్నారు, అంతరంగా ఉన్నారు. నువ్వేది స్వీకరిస్తావో అది స్వీకరించు, మంచిది తీసుకో అంటున్నాడు ఇక్కడ. దాని వెంబడి పరిగెత్తకు, అది చెయ్యు. కావాలి బాబా ఏమంటారంటే ఇంటికి కావాల్సిన వసతులు అన్నీ ఉండాలి, సౌకర్యం ఉండాలి. ఇప్పుడు ఎక్కడికైనా పోతే కారు కావాలి, బైక్ కావాలి, ఉండాలి అంటాడు. ఉండడానికి ఇల్లు కావాలి, అన్నీ ఉండాలి. సవలతులు ఉంటేనే మనం ఆధ్యాత్మికంలో ఉండగలుగుతాం. ఏది లేకపోతే.